రామ్మోహన్ రావు గారు, ప్రతిసారి చూస్తూనే ఉంటున్నాం, ఎల్జీ పాలిమర్స్ కావచ్చు, ఇప్పుడు ఎసెన్షియల్ కావచ్చు, ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య కూడా పదుల్లోనే ఉంటుంది. అనాథలుగా ఉంటున్నటువంటి కుటుంబ సభ్యుల రోదనలు వింటుంటే మన కళ్ళల్లో నీళ్ళు ఆగడం లేదు. అసలు ఎంత చెప్పినా ఒక డబ్బుతో దీన్ని ముడిపెట్టచ్చా అంటే ఎంతవరకు అనేది కూడా ఒక ప్రశ్నార్థకమే అవుతోంది. ప్రమాదం ఇదే కాదు, ఏదైనా కావచ్చు ప్రమాదం. ఇప్పుడు ఘర్షణలు జరుగుతున్నాయి, ఇరు వర్గాలు కొట్టుకుంటున్నారు, కుటుంబం నష్టపోతుంది ఒక పెద్ద దిక్కుని. మనం ఏదో డబ్బులు ఇచ్చా మీద జరగకుండా ఉండాలి అనే చూసుకోవాలి తప్ప జరిగిన తర్వాత చర్యలు కాదు కదా. గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేయలేదు, గతంలో మేము కోటి రూపాయలు ఇచ్చాం, ఇప్పుడు కోటి రూపాయలు ఇవ్వాలి, ఓకే కోటి రూపాయలు ఇచ్చారా ఉద్యోగం ఇవ్వాలి. రాజకీయ పరంగా కాకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటే ఇటువంటి జరగకుండా ఉంటాయనేది ఉంటే బాగుంటుందేమో అని ఒక అభిప్రాయం వ్యక్తమవుతుందండి. ఏమంటారు?
అమ్మ, మీకు ముందుగా అట్లాగే ప్యానల్ ఉన్న మిత్రులకు inews ప్రేక్షకులకు నమస్కారం. చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది. మనందరం కూడా పదుల సంఖ్యలో చనిపోయిన వారందరికీ కూడా నివాళి అర్పించడం కంటే ఏం చేయలేము. ఇప్పుడైతే ప్రాణాలు తీసుకురాలేం కదా. కానీ ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా విశాఖపట్నం ఉన్నది. అట్లాగే మనకు పారిశ్రామికంగా సెజ్జులు కూడా అట్లాగే వస్తున్నాయి. అది హైదరాబాద్ తర్వాత మనకు చాలా సెజ్జులు ప్రాధాన్యత వహించి ఎక్కువ మందికి ఉపాధి కల్పించే నగరంగా కూడా విశాఖపట్నం చుట్టుపక్కల ఉత్తరాంధ్రలో ఒక వరం లాంటివన్నీ కూడా. ఒక్కోసారి వరమే శాపం అయితే ఎట్లా అనేది సమస్య. ఎప్పుడు కూడా ప్రకృతి వైపరీత్యాలను మనం ప్రకృతి శాపంగా అభివర్ణించవచ్చు. ఉదాహరణకు తుఫాన్ తుఫాన్ వచ్చింది, దాని నుంచి కోలుకోవడానికి టైం పట్టినా కూడా ప్రకృతి శాపాన్ని మనం నివారించలేము.
అవును,
భూకంపాలు మనం చూసాం కదా, కేరళలో వరదలు కానీ ఉత్తరాఖండ్ కానీ ఇతరత్ర వీటిని నివారించలేము మనం.
వరదలు, ఎస్,
కానీ నష్టం, ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని తక్కువ చేయొచ్చు డిజాస్టర్ మేనేజ్మెంట్ ద్వారా. కానీ ఇది అవినీతి డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటున్నాను. వరకు చెప్పాలంటే అది చేయకపోతే ఇట్లాంటివి జరుగుతాయి. పరిశ్రమలు వద్దని ఎవరండి, ఉపాధిలో స్పష్టంగా మనకు పర్మనెంట్ ఉపాధి లభించేది మనకు వ్యవసాయ రంగంలో మెల్లమెల్లగా తక్కువ అవుతుంది, వ్యవసాయ రంగం మీద ఆధారపడడం తక్కువ అవుతున్నారు. పరిశ్రమ లిమిటెడ్ ఉంటుంది. మొత్తం దేశవ్యాప్తంగా కూడా చూసినా ప్రపంచవ్యాప్తంగా చూసినా పరిశ్రమల ఉపాధి అనేది మెల్లమెల్లగా గ్రోత్ ఉంటుంది. సర్వీస్ రంగంలో బాగా పెరుగుతున్నది. ఈ క్రమంలో పారిశ్రామిక అభివృద్ధి అనేది కాదనలేం కదా మనం. కానీ పారిశ్రామిక అభివృద్ధిని కాదనలేం కనుక అవినీతి వల్ల లేకపోతే అధికారుల అలసత్వం వల్ల ఈ పరిశ్రమల నిర్మాణంలో కానీ వాటి పర్మిషన్లలో కానీ అవకతవకలు జరిగితే ఎట్లా అని సమస్య. ఇప్పుడు జరిగింది అదే కదా. విశాఖపట్నం కొత్తగా అప్పుడు గ్యాస్ లీకేజ్ చూసాం, ఇప్పుడు ఇది చూస్తున్నాం. అంటే విశాఖపట్నానికి ఒక రకంగా ఈ వరం ఎంత వరం వరమో శాపం కూడా అట్లా అయింది కదా. ఇక్కడనేమో రియాక్టర్ పేలి అందరూ ఉన్న వాళ్ళు చనిపోయారు. అప్పుడు గ్యాస్ లీకేజ్ ప్రమాణాలు చూసినాం, వాళ్ళు నడుచుకుంటున్న వాళ్ళు, వాకింగ్ లో ఉన్న వాళ్ళు చాలా మంది చనిపోయిన సందర్భాలు చూసినాం.
అవును,
అంటే మనకు భోపాల్ గ్యాస్ దుర్ఘటన తర్వాత అంత పెద్ద చాలా పెద్ద ప్రపంచవ్యాప్తంగా అది ప్రసిద్ధి పొందింది. దానిలో ఇప్పటికి కూడా కోలుకోలేకపోతున్నాం.
కానీ అట్లా ఇవాళ ఇటువంటి పరిశ్రమలలో ఇటు జరిగినప్పుడు ఈ అధికారులు ఏం చేస్తున్నారు అంటారు. ఇప్పుడు పరస్పరం ఒకరి మీద ఒకరు ఆరోప, వైసీపీ హయాంలో అయిందా, టీడీపీ హయాంలో అయిందా, ఇక్కడ రాజకీయాలు వద్దంటున్నాను నేను. రాజకీయాలు వస్తే ఎవరి హయాంలో అయితే ప్రభుత్వాలు శాశ్వతం కాదు కదా, పార్టీలు శాశ్వతం కాదు కదా, ప్రభుత్వాలు శాశ్వతం. మరి పార్టీల ఏలుబడిలో ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చారు కనుక వాళ్ళు బాధ్యులు వీళ్ళు బాధ్యులు అని పరస్పర ఆరోపణలు అనేది నాకు చౌకబారు ఆరోపణలు నేను అంటున్నాను. ఇవాళ ఒక్కటి మృతులకు మనం ఏమి ప్రాణమే తీసుకురాలేము, ప్రాణం పోయే పోయలేము కదా, మనం ప్రాణం తీస్తాం కానీ పోయలేము మనం. కనుక పోయిన ప్రాణాలు వాటికి వాటి కుటుంబాలకు ఆదుకోవడం ఎట్లా అని ఒకటైతే, ఈ పరస్పర ఆరోపణలు మరింత బాధిస్తాయని నేను అంటున్నాను. అధికారులు అయితే వాళ్ళే కదా, ఆ ప్రభుత్వంలో అయినా ఈ ప్రభుత్వంలో అయినా అధికారులు అయితే వాళ్ళే కదా, కొత్తగా రారు కదా. కానీ అధికారులను నియంత్రించే క్రమంలో ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ప్రకృతి శాపాన్ని మనం నివారించలేం కానీ పాలకుల పాపాన్ని మనం పరిహరించలేమంటున్నాం. పరిహరించగలుగుతాం మనం, పాలకుల పాపాన్ని నివారించవచ్చు. ఎట్లా? అదే అధికారులను పనిచేయించే క్రమంలో ఒకటి నాకు బాగా అర్థమైంది ఏంటంటే, ఆ వాటికి పర్మిషన్లు ఇచ్చినప్పుడు ఎట్లా ఇచ్చారు, ఇచ్చిన తర్వాత వాటి నియంత్రణ ఉన్నదా లేదా, ప్రతి సంవత్సరం చెక్ చేయాలా లేదా, ఆ రియాక్టర్ సామర్థ్యం ఏమిటి, ఎట్లా ఉంటుంది, అక్కడ ఏం చేస్తున్నారు అంటే పరిశ్రమ విభాగం కానీ అత్యున్నత అత్యున్నత అధికారులు కానీ ఎప్పుడైనా తనిఖీ చేశారా, చేస్తే మరి దాని పరిణామాలు ఎట్లా ఉంటాయని ఊహించారా? ఏమీ జరగలేదు అని నేను అంటున్నాను. అంటే ఇవాళ అవినీతి కాలమాలమైన ఈ ప్రభుత్వ శాఖలు చాలా వరకు పైదాకా ఉన్నాయా లేవా, తర్వాత రాజకీయ కూడా పక్కన పెడదాం, వాళ్ళు తూతు మంత్రంగా పర్మిషన్ ఇవ్వడం, ఆ తర్వాత అది సరిగ్గా ఉన్నా లేకున్నా దాన్ని కొనసాగించేట్టు చేయడం, దీనివల్ల వచ్చిన ప్రమాదం నేను అంటున్నాను. వాళ్ళు ఇన్ని కుటుంబాలకు ఎవరు ఎవరు లక్షలు పది లక్షలు ఇచ్చినా ఇరవై లక్షలు ఇచ్చినా ప్రాణమై తిరిగి తిరిగి తీసుకురాలేము, ఆ కుటుంబాలు అనాథ అవుతాయి. సంపాదించే వాళ్ళు అనాథ లేనప్పుడు ఎట్లా అనేది. ఇంకొకటి, ఇది కేవలం విశాఖపట్నానికి పరిమితం కాలేదు. ఇవాళ విశాఖపట్నంలో పనిచేస్తున్న చనిపోయిన వాళ్ళల్లో దేశవ్యాప్తంగా పొట్టకూటి కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆయా రంగాల్లో నిష్ణాతులు ఉన్నారు, లేకపోతే అక్కడ రియాక్టర్ నడిపించడం కానీ ఇతరత్ర వాటికి పని నిపుణులు ఉన్నారు. వీళ్ళందరినీ కోల్పోయినట్టే కదా. ఒక నైపుణ్యం కోల్పోతే మళ్ళీ దాన్ని తీసుకురావడం కష్టం అవుతుంది. అట్లా యాజమాన్యాలు బాగానే ఉంటాయి, ఏసీ రూమ్ లో కూర్చొని అక్కడెక్కడ హైదరాబాద్ లేకుంటే ఇంకా బొంబాయిలో కూర్చొని పరిశ్రమ నడిపించచ్చు. ఆ అధికారులకు మార్చడం కూడా మార్చడంలో కూడా ఎట్లాంటి ఏమరపాటు ఉండొద్దు. ఇప్పటికైనా దీని మీద సమగ్ర విచారణ జరపాలని నేను అంటున్నాను. ఇప్పుడు రాజకీయ కోణం నుంచి ఒకరి మీద ఆరోపణలు కాకుండా ఇది ఒక్కటి దానికే పరిమితం కాలేదు, ఇంకా విశాఖపట్నంలో చాలా పరిశ్రమలు ఉన్నాయి, సెజ్జులు చాలా ఉన్నాయి, వాటి గురించి ఒకసారి సమగ్ర విశ్లేషణ జరపాలి. ఇప్పుడు మన మీడియా ఇవాళ గొంతెత్తి చాటుతుంది ఇది జరిగిన దాన్ని, కానీ ఆ మీడియాలో కూడా ఏమవుద్దంటమ్మా, మనం నాలుగు రోజులు మాట్లాడుకుంటాం, ఐదో రోజులు మర్చిపోతాం. ఇది ఒకటే కాదు, మీరు చూడండి, రేపులు జరుగుతుంటే వరుసగా రేపులే, బస్సులు హుస్సేన్ సాగర్లో పడితే వరుసగా మన అంటే ఆ సంఘటన జరిగిన తర్వాత వారం రోజులకున్న తర్వాత పర్మనెంట్ సొల్యూషన్ మనం ఆలోచన చేస్తలేమని నేను అంటున్నాను. మీడియా మీడియా కూడా అంతే, మనమైనా మేమైనా మీరైనా మనం ఈ రాను రోజు మాట్లాడుకుంటున్నాం. రాజకీయ నాయకులు కూడా మర్చిపోతారు, ప్రజలు ప్రజలు మర్చిపోరు. ప్రజలకు గాయాలు ఎట్లా మానుతాయి? కుటుంబాలు నష్టమై యజమాని యజమాని చనిపోతే వాళ్ళ కుటుంబాలు అనాథలైన తర్వాత ఫలానా కుమ ఫలానా దానిలో చనిపోయినామని చనిపోయారు మా పెద్దలు అనేది ఉంటది కదా. ఇక్కడ సమస్య ఏంటంటే దీన్ని కొనసాగించాలంటే ఒక వారం పది రోజుల తర్వాత కూడా విశాఖపట్నంలో ఉన్న సెజ్జులు ఏంటి, ఆ సెజ్జుల్లో ఉన్న పరిశ్రమలు ఏంటి, వాటి స్థితిగతులు ఏమిటి, వీటి మీద నిజంగా మనందరం మాట్లాడాలనుకున్నాను. ఒక పదిహేను రోజుల తర్వాత ఇవి హెడ్లైన్స్ వార్తలు కాకుండా సామాజిక కోణంలో కానీ మానవీయ కోణంలో కానీ స్పందించి అధికారుల తర్వాత what next అని ఆలోచించకపోతే ప్రభుత్వం కానీ అధికారులు కానీ కనుక అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఇంకొక సంఘటన జరిగేదాకా మళ్ళీ మనం మాట్లాడుతాం కదా అని. నా బాధ ఏంటంటే మీడియాని తప్పట్టడం కాదు, మీడియా మనం మాట్లాడుతాం, జరిగిన సంఘటనలు మనం చేస్తాం. కానీ జరిగిన సంఘటన తర్వాత మనకు పోస్ట్ మార్టం అంటారు కదా, పోస్ట్ మార్టం నివేదికలు వచ్చిన తర్వాత ఏం చేయాలని ఆలోచించకపోతే కష్టమవుతుంది.
అదే కోరుకుంటూ ఉన్నాం రామ్మోహన్ రావు గారు. ఈసారి జరిగింది కాదు, మళ్ళీ జరగకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవాల్సిన చర్యలు.
అది కావాలి.